Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం సత్యనారాయణ స్వామి దేవస్థానం అన్నవరములో ఉంది. దీని గురించి, ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం లేదా అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలోని అన్నవరం పట్టణంలో ఉన్న హిందూ వైష్ణవ దేవాలయం. ఈ ఆలయం రత్నగిరి అనే కొండపై ఉంది. విష్ణువు అవతారమైన వీర వెంకట సత్యనారాయణ స్వామికి ఈ ఆలయం అంకితం చేయబడింది. రవాణా సౌకర్యం చూసినట్లయితే కోల్కతా చెన్నై జాతీయ రహదారిపై తుని నగరానికి 18 కిలోమీటర్ల దూరంలో, కాకినాడ నగరానికి 45 కిలోమీటర్ల దూరంలో, రాజమహేంద్రవరానికి 80 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నం నుంచి 120 కిలోమీటర్ల దూరంలో అన్నవరం ఉంది. అన్నవరం రైల్వే స్టేషన్ ద్వారా రైలు కనెక్టివిటీ ఉంది. విశాఖపట్నం, rajamundry విమాన ఆశ్రయాల ద్వారా కూడా అన్నవరం చేరవచ్చు. ఆలయ నిర్వహణ చూసినట్లయితే ఈ ఆలయం 13 మంది సభ్యులతో కూడిన ట్రస్ట్ బోర్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ క్రింద నిర్వహించబడుతుంది. స్థల పురాణం చూసినట్లయితే స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం అయిన ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపం ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకో కొడుకు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పు గోదావరి జిల్లాలో పిఠాపురానికి సమీపంలో గోరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకటరామ రాయనిం బహదూర్ ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఇతనికి రాజా ఇనుగంటి వెంకట రామారాయణిం బహదూర్ వారికి ఏకకాలంలో కలలు కనపడి రాబోవు శ్రావణ శుక్ల విధియ మక నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నెను. నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారని కథనం. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరణామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యము నాటికే అందరూ అన్నవరం చేరుకున్నారు.
అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కృష్ణ కుటజం కింద పొదలు స్వామివారి పాదాలు మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి కాశీ నుండి తెచ్చిన శ్రీ మత్రిపాద్విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం 1891 ఆగస్టు 6న, శాలివాహన శకం 1813న ప్రతిష్ఠించారు. ఆలయాన్ని 1934లో నిర్మించారు. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు గలవి శూల శిఖరాలతో ఉన్నాయి. అయినా రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం వెనకగా ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలకు చక్ర శిఖరాలు ఉన్న మరి రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతా చిహ్నాలు ఉండటం అపురూపం. ఆలయ పునరుద్ధరణ చూసినట్లయితే 1970 సంవత్సరంలో ఆలయం మీద పిడుగుపడి ఆలయ విమాన గోపురం పగులు బారటంతో రుద్రాక్ష మండపం మీద పగులువారి వర్షపు నీరు విగ్రహాల మీద పడుతుందని ఆలయ నిర్వాహకులు ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టారు. శ్రీశైలం, విజయవాడ, సింహాచలం, వేములవాడ ఆలయాల మాదిరిగా ఈ ఆలయంలో గ్రానైట్ నిర్మాణాలు చేపట్టారు. ఈ పనుల కొరకు తమిళనాడు నుండి 1000 టన్నుల గ్రానైట్ తీసుకువచ్చారు. దిగువ మొదటి అంతస్తుకు 900 టన్నులు గ్రానైట్ రాయి ఉపయోగించారు. పునర్నిర్మాణానికి ముందు చిన్నదిగా ఉన్న గర్భాలయాన్ని కొంచెం విశాలం చేసి ఆలయం ప్రధాన ద్వారం పెద్దది చేసి ఎక్కువ మంది భక్తులు దర్శనం చేసుకునే వీలు కల్పించారు. దిగువన ఉన్న యంత్ర మందిరం కూడా విశాలం చేశారు. స్వర్ణ అలంకరణ పునరుద్ధరణలో భాగంగా నారాయణ గోపురం, కలశం, గణేశ, బాల త్రిపుర సుందరి, సూర్యనారాయణ, శంకర పంచాయత స్వర్ణపు పూత పూసుకున్నాయి. క్షేత్ర పాలకులైన రామాలయ గోపుర కలశం, ఆంజనేయ స్వామి గోపుర కలశం కూడా బంగారు పూత పూయబడ్డాయి. రుద్రాక్ష మండపం, మకర తోరణం, ద్వారాలు, ఊయలకు కూడా బంగారు పూత పూయబడ్డాయి. అనుబంధ ఆలయాలు రత్నగిరి కొండలపై శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ప్రధాన దైవం. అన్నవరంలో శ్రీ సీతారాముల వారి గుడి, వనదుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి కూడా ఈ రత్నగిరి కొండపై సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. కొండ క్రింద గ్రామదేవత గుడి ఉంది. ఆలయ విశేషాలు చూసినట్లయితే ఆలయాన్ని 1934లో నిర్మించారు. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు ఉన్నాయి. శూల శిఖరములతో ఉన్నాయి. రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం, వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవత ప్రతికలకు చక్ర శిఖరములు ఉన్న మరి 2 విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతా చిహ్నాలు ఉండటం అపురూపం. పంపా నది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి 300 అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుడికి పాదాచారులు చేరుకోవడానికి 460 మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి 4 దిక్కులలో 4 చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునక. వనదుర్గ ఆలయం, రామాలయాలు పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్ని పురాణంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉండాలి. ఈ ఆలయం ఆ ప్రకారం 2 అంతస్తులలో నిర్మించబడింది. క్రింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం 4 మీటర్ల ఎత్తు ఉంది. క్రింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ అంత ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడటం ఇక్కడ విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణింపబడిన యంత్రం ఇక్కడ ఉంది. సత్యనారాయణ స్వామి దర్శన వేళలు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సర్వ దర్శనాలు ఉంటాయి. ఈ సమయంలో భక్తులు స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారి దర్శనం అందరికీ ఉచితమే. దర్శన సమయంలో విరామం రోజు స్వామివారికి మహా నివేదన కోసం మధ్యాహ్నం 12:30 నుంచి 1 గంట వరకు దర్శనాలు ఆపేస్తారు. నివేదన అనంతరం మళ్ళీ కొనసాగిస్తారు. ప్రత్యేక పూజలు వివరాలు చూసినట్లయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తారు. సాధారణ వ్రతమైతే 150 రూపాయలు, ప్రత్యేక వ్రతమైతే 300 రూపాయలు, ధ్వజస్తంభం వద్ద చేసేందుకు 700 రూపాయలు, విశిష్ట వ్రతమైతే 1500 రూపాయల చొప్పున రుసుం చెల్లించాలి. వ్రతం చేయించుకునే భక్తులు కొబ్బరికాయలు, అరటిపళ్ళు తీసుకొస్తే సరిపోతుంది. మిగతా పూజా సామాగ్రి, ప్రసాదం, స్వామివారి రూపు, పసుపు, కుంకుమ, తమలపాకులు తదితర పూజా సామాగ్రిని దేవస్థానమే సమకూర్చుతుంది. వ్రతకర్తలైన భార్యాభర్తలతో పాటు వారి పిల్లల్ని అనుమతిస్తారు. పూజల్లో పాల్గొనేందుకు రుసుం వివరాలు: పౌర్ణమికి నిర్వహించే ప్రత్యంగిరి హోమంలో పాల్గొనేందుకు 558 రూపాయలు. స్వామి అమ్మవార్ల దర్శన అనంతరం ఘటనా పాటీల ఆశీర్వచనానికి 558 రూపాయలు.
పవళింపు సేవలో పాల్గొనేందుకు 50 రూపాయలు. స్వామివారి శాశ్వత కళ్యాణం 10 ఏళ్లు మాత్రమే. ఏటా భక్తులు కోరిన రోజు నిర్వహించేందుకు 10,000 రూపాయలు. శ్రీ స్వామివారి వ్రతం 10 ఏళ్లు. ఏటా భక్తులు కోరిన రోజున నిర్వహించేందుకు 7,000 రూపాయలు. స్వామివారి శాశ్వత నిత్య పూజ 10 ఏళ్లకు ఏటా భక్తులు కోరిన రోజున నిర్వహించేందుకు 500 రూపాయలు. శ్రీ స్వామివారి మూల వరులకు అభిషేకం ప్రతి నెల ముఖ నక్షత్రం రోజున 3,000 రూపాయలు టికెట్పై అనుమతిస్తారు. రత్నగిరిపై సప్త గోపూజ నిత్యం జరుగుతుంది. 116 రూపాయలు రుసుం చెల్లించాలి. శ్రీ సత్యనారాయణ స్వామివారి మూలవరులకు స్వర్ణ పుష్పార్చన 108 బంగారు పుష్పాలతో పూజ చేసి ప్రసాదం అందిస్తారు. దీనికి 3,000 రూపాయలు రుసుముగా చెల్లించాలి. శ్రీ సత్యదేవునికి నిర్వహించే నిత్య పూజలు సమయాలు చూసినట్లయితే రోజు తెల్లవారుజామున 4 గంటలకు సుప్రభాత సేవ, 5 గంటలకు ధూప సేవ, ఉదయం 7 గంటలకు బాలభోగం, 7:30 గంటలకు బలిహరణ, ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు చతుర్వేద పారాయణలు, మధ్యాహ్నం 12 గంటలకు మహా నివేదన, సాయంత్రం 6 గంటలకు ధూపసేవ, రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు దర్బారు సేవ, రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు ఏకాంత సేవ. ఆలయ మూర్తులకు నిర్వహించే ఇతర సేవలు చూసినట్లయితే రోజు ఉదయం 9:30 గంటల నుంచి 11:30 వరకు శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఇందులో పాల్గొనదలిచిన భక్తులు 1000 రూపాయలు రుసుం చెల్లించాలి. ఆ మేరకు దేవస్థానమే పూజా సామాగ్రి సమకూరుస్తుంది. అనంతరం కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరికీ స్వామివారి కండువా, జాకెట్ ముక్క, ప్రసాదం, బంగి ప్రసాదం అందజేస్తారు. వసతి భోజన సౌకర్యం వివరాలు చూసినట్లయితే రత్నగిరి పైన అన్నవరంలోను దేవస్థానం చౌల్ట్రీలు, కాటేజీలు, సత్రాల్లో భక్తులకు వసతి కల్పిస్తారు. మొత్తం మీద సుమారు 500 గదులకు పైగా అందుబాటులో ఉన్నాయి. వీటిల్లో రోజుకు కనిష్టంగా 150 రూపాయల నుంచి గరిష్టంగా 3000 రూపాయల వరకు రుసుం వసూలు చేస్తారు. వీటికి ఆన్లైన్ ద్వారా ముందస్తు బుకింగ్ సదుపాయం ఉంది. వీటితో పాటు పలు ప్రైవేట్ ఆధ్యాత్మిక సంస్థల వసతి గృహాలు భక్తులకు వసతి సౌకర్యం కల్పిస్తున్నాయి. దేవస్థానం నిత్యాన్నదానం పథకం కింద భక్తులందరికీ ఉచిత అన్న ప్రసాదం అందిస్తుంది. ఆన్లైన్ సేవలు, దేవస్థానంలో వసతి గదులు, వ్రతం, కళ్యాణ టికెట్లను ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. వసతి గదులకు మాత్రం సాధారణ ధర కన్నా 50% ఎక్కువ చెల్లించాలి. ఈ సేవలు అన్నిటినీ మీ సేవా కేంద్రాల్లో బుక్ చేసుకునే అవకాశం ఉంది.
ఉప ఆలయాల్లో నిర్వహించే పూజలు ప్రతి శుక్రవారం రత్నగిరిపై ఉన్న వనదుర్గ అమ్మవారి ఆలయంలో చండీ హోమం జరుగుతుంది. ఇందులో పాల్గొనేందుకు భక్తులు ఒక్కొక్కరికి 558 రూపాయలు చెల్లించాలి. ప్రత్యేక రోజుల్లో విశిష్ట పూజలు, చైత్రశుద్ధ పాడ్యమి పంచాంగ శ్రవణం, చైత్రశుద్ధ అష్టమి నుంచి బహుళ పాడ్యమి వరకు శ్రీరామనవమి కళ్యాణ ఉత్సవాలు జరుగుతాయి. చైత్ర బహుళ షష్ఠి నుంచి అమావాస్య వరకు కనకదుర్గ అమ్మవారి బ్రహ్మోత్సవాలు, వైశాఖ శుద్ధ దశమి నుంచి బహుళ పాడ్యమి వరకు శ్రీ సత్యదేవుని బ్రహ్మోత్సవాలు, శ్రీ నేరెళ్ళమ్మ ఉత్సవాలు, శ్రీ స్వామివారి జయంతి వేడుకలు, శ్రీకృష్ణ జయంతి, వినాయక చవితి నవరాత్రులు, శ్రీదేవి నవరాత్రులు. కార్తీక మాసంలో ప్రతి సోమవారం శ్రీ స్వామివారికి లక్షపత్రి పూజ చేస్తారు. ప్రతి సోమవారం అమ్మవారి లక్ష కుంకుమ పూజ, గిరి ప్రదక్షిణ, జ్వాలాతోరణం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. పండుగలు రత్నగిరిపై ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమే. శ్రావణ శుద్ధ విధియ శ్రీ సత్యనారాయణ స్వామి జయంతి, వైశాఖ శుద్ధ దశమి, వైశాఖ బహుళ పాడ్యమి 5 రోజులు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి స్వామివారి కళ్యాణం, చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పంచాంగ శ్రవణం, శ్రీరామ నవమి, చైత్ర శుద్ధ నవమి, శ్రీ సీతారామ కళ్యాణోత్సవాలు, చైత్ర బహుళ షష్ఠి కనకదుర్గమ్మ జాతర, శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి, వినాయక చవితి, గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు, యంత్రాలయంలో లక్ష కుంకుమార్చన, కార్తీక పౌర్ణమి, గిరి ప్రదక్షిణ జ్వాలాతోరణం, కార్తీక శుద్ధ ద్వాదశి తెప్పోత్సవం, మహాశివరాత్రి, లక్ష బిల్వార్చన. ఇంకా దర్శనీయ స్థలాలు పలాభ యంత్రం, పిడపర్తి కృష్ణమూర్తి శాస్త్రి నిర్మించిన కాల నిర్ణయ నిర్దేశక యంత్రం రత్నగిరి పైన ప్రధాన ఆలయానికి ప్రక్కన ఉంది. సూర్యుని నీడ, ఎండ ఆధారంగా కాల నిర్ణయం చేసి పనిచేసే గడియారం ఇది. తులసివనం, వనం మధ్యలో పాము పుట్ట, ఉద్యానవనం. ఇక్కడ భక్తులు సేద తీరేందుకే ఏర్పాటు చేయబడిన ఉద్యానవనంలో అందమైన పూల మొక్కలు, పొగడ చెట్లు, పూజలకు ఉపయోగపడే పలు ప్రతి మొక్కలు పెంచబడుతున్నవి. ఉద్యానవనం మధ్య కూర్చునేందుకు వీలుగా సిమెంట్ బల్లలు కట్టబడ్డాయి. ఒక విశేషం ఏమిటంటే రత్నగిరిపై వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రాముఖ్యతకు గుర్తుగాను స్వామివారిని దర్శించేందుకు వచ్చే భక్త జనానికి ప్రయాణ సౌకర్యాన్ని కలిగించే దృష్టితోనూ రైల్వే శాఖ రత్నచల్ పేరుతో ఒక ఎక్స్ప్రెస్ రైలును ప్రవేశపెట్టింది. ఇది విశాఖపట్నం నుండి విజయవాడల మధ్య నడుస్తూ అన్నవరం స్టేషన్లో ఆగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకునేందుకు మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.